వైసీపీలో తాజాగా జరిగిన పిఏసీ భేటీలో కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy. Political advisory committee కొత్తగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో వాళ్ళందరికీ కొన్ని కీలక సూచనలు చేశారు. ఇక నుంచి పార్టీలో చాలా యాక్టివ్గా ఉండాలని చెప్పారట. పార్టీని ఇక వాళ్లే నడిపించాలి, ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేయాలి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఎప్పటికప్పుడు కీలక నిర్ణయం తీసుకోవాలి, ఒక డెసిషన్ తీసుకొని పిఏసీనే ఇక అన్ని కార్యక్రమాల్లో చురుకుగా ఉండాలి, అన్ని యాక్టివిటీస్ వాళ్లే చూసుకోవాలి అనేది ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి కీలక సూచనలు చేశారట. అందుకే ఈ పిఏసీని, పొలిటికల్ అడ్వైజరీ కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఇందులో కీలక నేతలే ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత నుంచి కూడా చెప్తున్న మాట ఒకటే, మీరు ఆ ఉద్యమం చేయండి, ఈ ఉద్యమం చేయండి అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఆయన మాత్రం బయటికి రావట్లేదు అనేది. అందుకే ప్రతిపక్షాలు కూడా, ప్రత్యర్థులు కూడా విమర్శలు చేస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుడు చేసే పనితీరు ఇదేనా, ప్రజల పక్షాన ప్రజల్లో ఉండాల్సిన వ్యక్తి ఎక్కడో ప్యాలెస్లో కూర్చుంటున్నారు అనేది. అయితే ఇప్పుడు ఈ పిఏసీ కమిటీ వేయడం వెనక అంటే వైసీపీ తరపున ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి, ఆయన మాత్రం పైనుంచి చూస్తూ ఉంటానంతే, నేను నేరుగా ప్రజల్లోకి రానని చెప్పడమా, లేదు అంటే ఆయన మొత్తం మానిటరింగ్ చేసుకుంటా కూర్చుంటారు, మొత్తం పిఏసీ మొత్తం అంతా చేయాలి జనాలతోటి, కార్యకర్తలను తెర మీద తీసుకొచ్చి అనేది. కార్యకర్తలకు కూడా కీలక సూచనలు చేశారు. ఇది మొదటి నుంచి కూడా వైసీపీ అనేది యుద్ధంలోంచే పుట్టింది, యుద్ధం చేసుకుంటూనే పుట్టింది, యుద్ధం చేస్తూనే అధికారంలోకి వచ్చింది, అధికారంలో ఉన్నప్పుడు కూడా యుద్ధం చేస్తూనే ఉంది, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నా మళ్ళీ యుద్ధం చేయడమే. అంటే యుద్ధం కొత్త కాదు వైసీపీకి, యుద్ధం చేయండి అని చెప్తున్నారు. అలాగే మీడియా అనేది కూడా, అంటే వాళ్ళకున్నంత మీడియా మనకు లేదు, ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న మొబైల్ ఏదైతే ఉందో, అలాగే సోషల్ మీడియా ఏదైతే ఉందో అదే ఒక మీడియాగా భావించి మీరు అందరూ అందులోనే ఉండండి, సీరియస్ యాక్టివిటీ అయితే తీసుకోండి అని చెప్తున్నారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పిఏసీకి పూర్తి బాధ్యతలు అప్పచెప్పారు, పార్టీ బాధ్యతలు. ఇక ఆయన కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది చూడాలి.